ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి రోజు మనము నలభైవ శ్లోకాన్ని తెలుసుకున్నామండి. దాంట్లో కర్మయోగం గురించి చాలా వివరించడం జరిగింది. కర్మయోగము, కర్మలు చేయడం కాదు, కర్మం యోగం అంటే ధర్మంతో కూడిన కర్మలను చేయడం వల్లనే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. లౌకికమైన కర్మలు చేస్తే మనకు దుష్ఫలితాలు వస్తాయి, అవి దోషభూయిష్టంగా ఉంటాయని చెప్పిండు. అయితే ఇప్పుడు మళ్ళీ నలభై ఒకటవ శ్లోకాన్ని చూద్దాము. కర్మలు ఆచరించాలి, కానీ ఎలా ఆచరించాలి అనేది వివరిస్తూ ఉన్నాడు అనమాట. వ్యవసాయాత్మికా బుద్ధి రేకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం అంటున్నాడు. ఇక్కడ వ్యవసాయాత్మిక అంటే నిశ్చయ రూపమైన బుద్ధి, అంటే బుద్ధి నిశ్చయంగా ఉండాలి అనేది ఒకటి. మరి ఇంకొకటేమో అవ్యవసాయినాం అంటే నిశ్చయ బుద్ధి లేకుండా ఉండడము, అంటే నిశ్చయతత్వం కలిగి ఉండడము, కలిగి ఉండకపోవడం అనే రెండు ఉంటాయి మన దగ్గర. అర్జున, ఈ కర్మయోగంలో భిన్నాభిప్రాయాలు ఏంటి? బుద్ధి ఏకమై ఉంటుంది, నిశ్చయమై ఉంటుంది. అంటే ఒకటే బుద్ధి ఒకదాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి దాన్ని సాధన కోసము మనము పనులు చేస్తూ ఉంటాం. మన లక్ష్యం ఒకటే ఉంటుంది. మరి నిశ్చయ బుద్ధి లేని వారి ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఎవరు ఏది చెప్తే అది చేస్తూ పోతూ ఉంటాం. ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, మీరు ఈ మార్కెటింగ్ చేయండి అని ఒకళ్ళు చెప్తారు, అది కొన్ని రోజులు చేస్తారు, అది పని చేయదు. మళ్ళీ ఇంకొన్ని రోజులు ఇంకోటి ఏదో చేస్తారు, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో, ఆ దేవుడికి పూజ చేయి, ఈ దేవుడికి పూజ చేయి, ఆ పూజ చేయి, ఈ పూజ చేయి. ఎవరు ఏది చెప్తూ ఉంటే వాళ్ళది వింటూ వీళ్ళు వెళ్తూ ఉంటారు. నువ్వు ఈ పని చేయవయ్యా, నువ్వు బాగుంటుంది, నువ్వు ఈ పని చేస్తే నువ్వు చాలా మంచిగా పాడుతున్నావు, నువ్వు పాటలు నేర్చుకో అని ఒక నలుగురు చెప్పంగానే పాటలు నేర్చుకోవాలేమో అనుకొని వీళ్ళు గొప్పగా పాటలు నేర్చేసుకుంటారు. అది అంటే ఏ దాంట్లో కూడా నిశ్చయమైన అభిప్రాయాలు కానీ, వాళ్ళకు లక్ష్యం కానీ, నేను దీన్ని పొందాలి, దీనికోసం చేస్తాను అనేది ఉండదు. అలా వెళ్తూ వెళ్తూ ఇప్పుడు మనం ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళాలని ట్రైన్ ఎక్కామండి. ఎక్కితే మీ పక్కన కూర్చున్న వాళ్ళు పక్కన డిచ్పల్లిలో దిగుతారు, వాళ్ళు దిగాలి. ఇక్కడే దిగుతానండి నేను అంటే వాళ్ళతో మనం కూడా పోయి దిగలేం కదా.
మన ప్రయాణం గమ్యం హైదరాబాద్ చేరుకోవడము, అక్కడ దాకా మనం అందులోనే కూర్చొని ప్రయాణం చేయాలి. అంతేగాని మధ్యలో ఏ స్టేషను అక్కడ మక్కన్లు అమ్ముతున్నారు తిందాము అని ఓ స్టేషన్ రాగానే దిగేసి అక్కడ టైం పాస్ చేసి మళ్ళీ ఇంకో ట్రైన్ వస్తే మళ్ళీ ఎక్కి ఇట్లా వెళ్తూ ఉంటుంది అనుకోండి. అంటే ఏమవుతుంది, మన కాలము వ్యర్థం అయిపోతూ ఉంటుంది కానీ మనకు ఒక గమ్యం అంటూ ఉండదు. అక్కడ ఇంకోళ్ళు ఎవరో ఏదో చెప్తారు, చెప్తే మళ్ళీ అది చేసేయడము. ఏ ఏం చేస్తావు జాబు, మంచిగా బిజినెస్ చేయి చాలా బాగుంటుంది అంటారు. ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి బిజినెస్ చేద్దామని వస్తారు, బాగా సంపాదిస్తాను అంటే. ఎప్పుడైనా ఎవరో చెప్పిన దాన్ని పట్టుకొని మనము కర్మలు చేస్తే మనకు నిశ్చయం అనేది ఏమీ ఉండదు. బుద్ధి ఎప్పటికీ మారుతూ ఉంటుంది. వాళ్ళు చేయగలిగిన పని వాళ్ళు చెప్తూ ఉన్నారు, కానీ నువ్వు చేయగలవా చేయలేవా అనేది నువ్వు వివేకంతోనే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు చెప్పడం రాంగ్ కాదు, వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేయగలుగుతాము అనుకున్న దాన్ని నీకు చెప్తున్నారు. కానీ నువ్వు చేయగలవా లేదా అన్నది ఎవరికి తెలుస్తుంది? ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు చేయగలవు చేయలేవు అనేది నువ్వే డిసైడ్ చేసుకోవాలి. నీకు ఏది అవసరం, నీ కుటుంబ పరంగా, నీ తల్లిదండ్రుల పరంగా, నీ చు నీకున్న స్తోమత పరంగా నువ్వు ఏది చేయగలవో, ఏది నీకు అవసరమో, ఏది నీ ధర్మమో, ఏది నీకు మంచి ఫలితాలను ఇస్తుందో దాన్ని నువ్వు చేయాలి. అంతేగాని ఎవరో చేసింది ఎవరో చెప్పింది అన్నిటినీ చేసుకుంటూ పోవడము అంటే నిశ్చయము లేకుండా పోవడము అన్నట్టు. నిశ్చయం లేకపోవడం వల్ల ఏమైతుంది, మనకు ఎప్పటికీ కూడా సత్ఫలితాలు రావు. ఏ పని చేసినా మాకు కలిసి రావట్లేదండి, మేము ఎన్ని పూజలు చేసినా కూడా మాకు కష్టాలు పోతులేవండి అంటే ఎందుకు పోతాయి? ఒక్క దేవుణ్ణి పట్టుకో, ఒక్క దేవుణ్ణి నమ్ము, మీ ఇంటి దేవుడు ఎవరో ఆ దేవుడికి పూజ చెయ్యి, ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడని నమ్ము, అప్పుడు అవుతుంది. అంతేగాని అక్కడ ఆ దేవి ఉంది, ఇక్కడ ఈ దేవి ఉంది, అటు ఓ ఇటురా, ఎవరు ఆ పూజ చెయ్యి ఈ పూజ చెయ్యి, ఏది చెప్తే అది చేసుకుంటూ పోతే ఏదైనా సత్ఫలితం రాదు. అది ఖచ్చితంగా ఇక్కడ భగవంతుడే చెప్తూ ఉన్నాడు. మనం చేసే కర్మలో ఫలితం రావాలన్నా, మనం పూజ చేసి ఫలితం పొందాలన్నా, భగవంతుడి అనుగ్రహం పొందాలన్నా ఒక నిశ్చయమైన అభిప్రాయం ఉంచుకొని ఆ నిశ్చయంతో నిశ్చయ బుద్ధితోని మనం పని చేసినప్పుడే మనకు ఆ సత్ఫలితం అనేది కలుగుతుంది అని ఖచ్చితంగా చెప్తున్నాడు. దీన్ని మనం గమనించుకోవాలి. ఇవి చేయకుండా నానా అగచాట్లు పడుతూ ఎవరేది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళినామనుకోండి, ఇవి జరుగుతూ ఉంటాయి లేడీస్లో కూడా అండి. ఇప్పుడు బజార్కి వెళ్తారు చీరలు కొనుక్కోవడానికి, అందరూ నలుగురు పోతారు, వాళ్ళు కట్టుకున్నది వేరే వాళ్ళు కట్టుకున్నది మనకు నచ్చుతూ ఉంటుంది ఎప్పటికీ. మనం తీసుకున్నది మనకు నచ్చదు, మన గ్రూప్లో కూడా నచ్చదండి. పక్కన ఇంకెవరో వాళ్ళు కొనుక్కోవడానికి వచ్చి వాళ్ళు అక్కడ చూస్తుంటే దూరంగా అది మనకు నచ్చుతుంది. ఆమెను పిలిచి అయ్యా గాచీరదే గాచీరదే అంటారు. అంటే ఇక్కడ ఉన్నాయి కదా, ముందర ఒక వంద చీరలు ఉంటాయి, అవి నచ్చవు. అప్పుడు అది తెస్తారు. తెచ్చినాక ఏ దూరం నుంచి బాగుంది ఇది, మంచిగా దగ్గర నుండి చూస్తే బాగాలేదు అని అట్లా ఇట్లా అని చివరకు అసంతృప్తితోనే కాంప్రమైజ్ అయ్యి ఏదో ఒక చీర కొనుక్కుంటారు. కొనుక్కొని వస్తారు. వచ్చిన తర్వాత ఇక అది మంచిగా ఉండే కానీ అంటారు. అంటే ఏం లాభం వచ్చిందండి? ఇప్పుడు మీ చీర పైసలు పోయినాయి, మీరు గంట రెండు గంటల సేపు అక్కడ షాపింగ్ చేసిండ్రు, అన్నీ చేసిండ్రు, కానీ తెచ్చుకున్నారు, మీకు తృప్తి లేదు. పైసా పోయింది, టైము కాలం వేస్ట్ అయిపోయింది, మళ్ళీ మనకు తృప్తి లేదు. అంటే మన పనులన్నీ ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఒక పని అంటే ప్రతిదీ పనేనండి మనం చేసేది. మనం తింటూ ఉంటాము, మనం చేసుకున్నది తిని మనం కూడా సంతృప్తి చెందాము. అబ్బాయి ఇవాళ మంచిగా టేస్టీగా అయింది తిన్నాము అని. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, కారం అన్నం తిన్నా కూడా మంచిగా సంతోషంగా ఉండాలి అంటారు. మనం తినేది కారము అనేది కాదు అక్కడ ఇంపార్టెంట్. మనకు ఈరోజు చక్కగా కడుపు నిండా భోజనం దొరికింది, తింటున్నాము, ఆ భగవంతుడు ఇచ్చాడు, ఆ భగవంతుడి ప్రసాదంగా మనం దీన్ని స్వీకరిస్తున్నాం అన్నప్పుడు మనకు ఆ తృప్తి ఉంటుంది. అంతేగాని పలానా వాళ్ళు పాయసం తాగిన మనకు లేకపాయే, ఏ గదిద్దాం అనుకున్నా పైసలు లేకపాయే, ఇవి ఆలోచించుకుంటూ అన్నం తిన్నాం అనుకోండి, మనకు ఆకలి తీరడము, మనకు ఆ శక్తిని ఇవ్వడము, దానికోసం ఆకలి కోసం అన్నం తింటున్నావు. నువ్వు ఆ భగవత్ ప్రసాదంగా అన్నం తిన్నప్పుడు నువ్వు కొంచెం తిన్నా అది నీకు ఆకలి తీరుస్తుంది, నువ్వు ఆనందపడగలుగుతావు. అంతేగాని ఏదో లేకపోయింది అని బాధపడ్డావు అనుకో, అప్పుడు ఆ తిన్న పదార్థం కూడా నీకు తృప్తిని ఇవ్వదు. అది చెప్తూ ఉన్నాడు ఇక్కడ. సాంఖ్యము అంటేనేమో జ్ఞానము నిశ్చయంగా ఉంటది. ఆత్మ జ్ఞానం తెలుసుకున్నవాడు దేనికి అంటే లాభం కోసము సుఖాల కోసము అని కాకుండా దైవ కైంకర్యంలాగా లక్ష్యం కోసం, గమ్యం చేరడం కోసము ఆయన సాధన చేస్తూ ఉంటాడు. ఒకటే లక్ష్యం, ఆయన మోక్షం అనేది పెట్టుకున్నాడు. కాబట్టి దాని మీదనే అది వచ్చేదాకా అట్లా సాధన చేస్తూ ఉంటాడు. కాబట్టి అక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు. కానీ మరి జ్ఞానం కలగాలంటే వట్టిగానే కలుగుతుందా? ఇప్పుడు మనకు సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం తెలవాలి. ఎట్లా తెలుస్తుందండి? మనం అది కొనుక్కోవాలి. కొనుక్కొని దాంట్లో ఏమున్నాయి ఏంటిది అన్నీ చెక్ చేస్తూ ఉండాలి. చెక్ చేసి దాంట్లో కనుక్కోవాలి. అట్లా రోజు కొన్ని రోజు కొన్ని తెలుస్తూ ఉంటే మనకు ఆ సెల్ ఫోన్ యొక్క జ్ఞానం అనేది కలుగుతుంది. అంటే మనము చేయాలి, కర్మలు చేస్తేనే మనకు జ్ఞానం కలుగుతుంది. కర్మలు చేస్తూ మనం జ్ఞానవంతులం అయినప్పుడు ఆత్మజ్ఞానం కలుగడానికి పోతాం, రీచ్ అవుతాం. కానీ ముందు కర్మలు చేయాలి. మరి ఆ కర్మలు ఎట్లా చేస్తున్నాము? ఎవరు ఏది చెప్తే అది, ఏది ముందుంటే అది. ఇప్పుడు ఛాయ్ తాగాలి, ఛాయ్ తాగు. మరి ఇప్పుడు ఇది ఛాయ్ తాగే టైమా, అన్నం తినే టైమా తెలుసుకొని చెయ్యి అని అంటున్నాడు భగవంతుడు. ఏమంటున్నాడు అంటే, నువ్వు చేసే కర్మ నీ ధర్మం, ధర్మంగా చెయ్యి. ఇప్పుడు ఒకరిని కొట్టు అంటే కొడతావు, అది నీ ధర్మమా? కొట్టడము కాదు. నువ్వు ఒక రైతు, వ్యవసాయం చెయ్యి. ఆ వ్యవసాయం ఏ టైంలో ఏ పంట వేయాలి, ఏ టైంకి ఏది చేయాలి, ఆ పద్ధతి ప్రకారం చేసినావు అనుకో, అప్పుడు నీకు సత్ఫలితం వస్తుంది. అంతేగాని నీ ఇష్టమున్న రీతిగా నువ్వు చేస్తే వస్తాయా? వాళ్ళు ఏమంటారు, నేను అప్పుడే చెప్పినా ఇప్పుడు చేస్తే రాదురా అంటే నువ్వు వినలేదు. ఎవరో చెప్తూ ఉంటారు, దేవుళ్ళలాగా వచ్చి మనకు సలహాలు ఇస్తూ ఉంటారు, మంచి సలహాలు. కానీ మనం ఏం చేస్తాం? పక్కకు పడేస్తాం, పట్టించుకోమన్నమాట. ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పినా కూడా మనం ఆ టైంకు పట్టించుకోము. పైనుండి మనము ఫెయిల్ అవుతాము, మనము దాంట్లో సక్సెస్ కాము. కాకున్నా కూడా ఏమంటాం, మళ్ళీ దాన్ని మనం కప్పిపుచ్చుకుంటాం. మనకు తెలుసు మనం తప్పు చేసినామని తెలుసు, తెలిసినా కూడా దాన్ని కప్పిపుచ్చుకొని ఇంకా దాంట్లో నుండి బయటకు రాకుండా అందులోనే ఇరుక్కుపోతూ ఉంటాం అన్నమాట.
అంటే మనం నిజం తెలిసినప్పుడైనా మనం అవును నిజమే అని చెప్పేసి దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఆ ప్రయత్నం చెయ్యం. చెయ్యకుండా ఇంకా ఆ కర్మలలోనే ఇరికి ఇరికి అవే మాటలు మాట్లాడుతూ అందులోనే ఇరికి దాన్ని ఏదో కరెక్ట్ చేద్దాం అనుకుంటూ ఉంటాము. కానీ ఒకసారి ఒకసారి మనం ఉండే ప్లేసే కరెక్ట్ ప్లేస్ కాదండి. కానప్పుడు మరి ఆ ప్లేస్లోనే ఉండి మనము మంచిగా కావాలంటే ఎట్లయితాము? మన మైండ్లో ఒకటి ఆలోచన వచ్చింది, అది సరైనది కాదు. కానప్పుడు దాన్ని తొలగించుకొని కొత్త ఆలోచన చేసుకోవాలి. అంతేగాని దాన్నే పట్టుకొని ఒక మందు వేసుకున్నామండి, ఆ మందు మనకు పని చేయట్లేదు, పని చేయట్లేదు అని జ్ఞానం కలిగింది నీకు, ఈ మందు నాకు పని చేయట్లేదు అని తెలిసినప్పుడు ఏం చేయాలి? ఆ మందును వాడకుండా మనకు సరైన మందు ఏదో తెలుసుకొని దాన్ని వాడుకుంటే మనకు ఆరోగ్యం కుదుట పడుతుంది. అంతేగాని అది తెలిసి కూడా మనము దేనికోసము ఇప్పుడు ఈ మందుల వల్ల ఇట్లా అవుతున్నది మేము అంటే ఎవరో ఉంటారు పక్కన, అవును వాళ్ళు మంచోళ్ళు కాదు, ఈ మందు వల్ల ఇట్లా, ఏ ఏం కాదు, ఈ మందు వల్ల కాదు, నాకు నిన్న అట్లయిన ఉండే ఇట్లయిన ఉండే అని దాన్ని కవర్ చేసేసి మళ్ళీ మళ్ళీ అవే మందులు వాడతారండి కొంతమంది, మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తూ ఉంటారండి కొంతమంది. అంటే ఇవే కర్మ ఫలాలు ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ చెప్తున్నాడు కర్మయోగము, జ్ఞానం ఎంత ప్రధానమో కర్మయోగం ప్రధానము. కర్మలు చెయ్యాలి, కానీ కర్మలు చేస్తేనే జ్ఞానం వస్తుంది. కానీ ఆ వచ్చిన జ్ఞానాన్ని తెలుసుకుంటలేడు. జ్ఞానం వచ్చింది, అది తప్పు అని తెలిసింది, కానీ నువ్వు ఇజ్జత్ ఫీల్ అవుతున్నావు. నేను ఇప్పుడు ఇది నిజము అని ఒప్పుకుంటే వీళ్ళ ముందర నాకు సిగ్గు పోతుంది, నా పరువు పోతుంది, నాకు తెలివి లేదనుకుంటారు. నిజంగా తెలివి లేకపోవడము అంటే తప్పు అని తెలిసినా తప్పు చేసుకుంటూ పోవడమే తెలివి తక్కువతనం. అంతేగాని దాన్ని వదిలిపెట్టి నువ్వు మంచి మార్గంలోకి పోవడమే మంచిది కదా. కానీ మనం ఏం చేస్తాము, మళ్ళా తప్పులు. అది మన బుద్ధి అన్నమాట. బుద్ధిని కర్మయోగం తయారు చేస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ మనకి ఆత్మ జ్ఞానం కలగాలంటే ముందు కర్మలో జ్ఞానం కలగాలి. మనం చేసేది కరెక్టేనా కాదా తెలుసుకోవాలి. తెలుసుకొని కరెక్ట్ పనులు చేసినప్పుడు మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. మరి ఈ గమ్యం వైపు పోయేటప్పుడు మనకు ఏం చేయాలి అంటే సాంఖ్యము, యోగాలు, నిశ్చయ స్వభావము ఒకటే అయి ఉండాలి. అంటే మన ఆలోచన ఏది వచ్చిందో మన బుద్ధి కూడా అదే చేయాలి, మనం కర్మ కూడా అదే చేయాలి. అంటే త్రికరణ శుద్ధిగా మనము ఆ పని చేసినప్పుడే అవుతుంది. కానీ నీకు తెలుసు లోపల ఇది మంచిగా అయితలేదు ఈ పని అని, కానీ ఏదో ఇగో, అయ్యో వాళ్ళన్నారు వీళ్ళన్నారు కాబట్టి ఇది చేయొద్దు అని మొండిగా మనము తప్పని తెలిసినా అదే చేసుకుంటూ పోతున్నాం. అంటే మనం మూర్ఖులమే కదా. అట్లా మనం ఫెయిల్ అవుతాము. అది మనకు ఎటువంటి సత్ఫలితాలను ఇయ్యదు, ఆ మందులు నీకు పనిచేయవు. కాబట్టి ఎవరు నష్టపోయేది? ఆ ఎదుటిన్న వాళ్ళు నష్టపోరు, నువ్వే నష్టపోతావు. ఇక్కడ నిశ్చయ స్వభావం అనేది లేకపోవడం వల్ల నీకు మంచిగా కావాలని, హెల్త్ మంచిగా కావాలనేది కాన్షియస్ ఉంటే నువ్వు ఏది మంచిదో అది వాడు. నీకు వాళ్ళు వీళ్ళు చెప్పేదాంతో సంబంధం లేదు. ఇది నిజంగా నీకు పని చేయట్లేదు అంటే దీన్ని మానేసి ఇంకోటి వాడు. అవును నేను చెప్పినా అన్నారనుకోండి ఎవరన్నా, తప్పేముందండి దాంట్లో? నీకు ఆరోగ్యము కలగడం ముఖ్యమా, వాళ్ళ మాట అవును అనడం ముఖ్యమా? ఇగో ఇటువంటి ఈగో, అహంకారం అంటారు దీన్నే. ఈ అహంకారం వల్ల ఏమైతుంది, మనం నిజం తెలిసినా మనం ఒప్పుకోకుండా మనము అటువంటి కర్మలలోనే చిక్కుకుపోతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మరి ఇవి పొందడానికి మరి స సన్యాసి అనుకోండి, కర్మయోగి గమ్యం ఏముంటుంది? సన్యాసి కూడా మోక్షాన్ని పొందడానికి సన్యాసం తీసుకుంటాడు. అంటే ఈ బంధాలు ఉండొద్దు అని, భార్య పిల్లలు ఎవరు ఉండొద్దు అని. కర్మయోగి కూడా ఏం చేస్తాడు? మోక్షానికి ఆయన పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని అంటాడు, ఉద్యోగాలు చేస్తాడు. అన్నీ చేసినా కూడా ఆయన ఉద్దేశం ఏముంటుంది? ఆయన కూడా మోక్షాన్ని పొందడానికే ప్రయత్నిస్తాడు. అంటే ఈ అలౌకికమైన ఆనందాన్ని పొందడానికే ప్రయత్నం చేస్తాడు కదా. కాబట్టి ఇక్కడ మనకేం చెప్తున్నారు అంటే కర్మ చేయాలి, కానీ ఎటువంటి కర్మలు చేయాలి? శుద్ధమైన కర్మలు చేయాలి. శుద్ధమైన కర్మలు అంటే ఏంటి అంటే మనం కోరికలతో చేసే కర్మలు శుద్ధమైనవి కాదు. కామ కోరికలు తీర్చుకోవడానికి చేసే పూజలు భక్తితోని చేసినవి కాదు. ఎప్పుడు కూడా మనకు వాటి వల్ల ఫలితము ఉండదు, అది తెలుసుకోవాలి. అట్లనే ఏ కోరికలు కోరుకొని మనము ఆ పని చేసినా కూడా, ఇప్పుడు ఎవరో మన ఫ్రెండ్ ఇంటికి మన ఇంటికి వచ్చిండు, వాడికి ఏదో పెట్టి మళ్ళీ మనం వాడి దగ్గర నుంచి ఏదో ఆశించి మనం వాడికి పెట్టకూడదు. అట్లా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే వాడు ఆ పని చేయలేదనుకోండి, అప్పుడు మనం అసంతృప్తి చెందుతాం కదా, మనకు ఆనందం ఉంటుందా? మా ఫ్రెండ్ వచ్చిండు, నేను పెట్టిన ఆనందం, ఆహా మాట్లాడుకున్నాము, ముచ్చటాడుకున్నాము, వచ్చిండు పోయిండు, ఏం లాభం? లాభం కోసం చెయ్యకు పని. నువ్వు నీ కర్మ అని నీ ధర్మము, నీ ఇంటికి వచ్చిండు నువ్వు అన్నం పెట్టు, అంతేగా. నువ్వు వాడికి అన్నం పెట్టినందుకు వాడు కూడా నీకు హెల్ప్ చేయాలి, మళ్ళా హోటల్కి తీసుకుపోయి తినిపియాలి అని నువ్వు ఆలోచించవద్దు. అట్లా ఆలోచించడం వల్ల ఏమవుతుంది? అది దోషము. ఆ దోషం వల్ల మనకు అసంతృప్తి కలుగుతుంది. అసంతృప్తి కలగడం వల్ల మనం ఎప్పటికైనా ఆనందంగా ఉండలేము. మన అసంతృప్తి ఎక్కడుంటుందో మనకు కనబడుతుందా? మరి కనబడదు. మనం ఎక్కడికి పోతామండి? ఎక్కడెక్కడో ప్రపంచంలో మనకు ఒక కోరిక తీరితే ఇంకో కోరిక ఉంటుంది. హైదరాబాద్ చూడబుద్ధి అవుతుంది, హైదరాబాద్ చూస్తే బాంబే చూడబుద్ధి అవుతుంది, బాంబే చూస్తే ఢిల్లీ, ఆ కాశ్మీర్కి పోబుద్ధి అవుతుంది. ఇవన్నీ అనుకుంటాం. మరి ఇలాంటివి అనుకుంటాము. మరి వీటన్నిటిని చూసిన తర్వాత ఇంకెవరో చెప్తారు, ఓ బద్రీనాథ్ ఇంకా మంచిగా ఉంటుందని. ఇప్పుడు బద్రీనాథ్ ఓ బుద్ధి అవుతుంది. ఎక్కడికి పోయినా మనకు సంతృప్తి కలగట్లేదు. సంతృప్తిని ఇచ్చేది ఇంకోటి ఏదో ఉంది, అదేంటిదో మనకు తెలియడం లేదు. మరి జ్ఞానులకు వాళ్ళకు ఏది ఆనందాన్ని ఇస్తుందో వాళ్ళకు తెలుసు. ఎందుకు ఎందుకు తెలుసు అంటే కర్మబంధము. ఆత్మ ఏం చేస్తుంది? తృప్ కోరికలు ఉన్నప్పుడు మనం తృప్తి చెందాం. ఎప్పుడు కూడా కోరికలు ఉంటాయి కాబట్టి తృప్తి అనేది కలగదు. కానీ ఆత్మ ఏంటిదండి? కృష్ణుడు ఏమంటాడు? నేనే భోక్తను, నేనే కర్తను అని చెప్తాడు. ఆత్మ ఏంటిది? ఆత్మకు కూడా కర్మలు ఉండవు, కర్మలు చెయ్యదు, అది నశించదు, అంతే కదా. మనకు నేర్చుకున్నాం కదా ఆత్మ గురించి. మరి కర్మల చేత బద్ధుడు కాడు. ఎవరైతే జ్ఞానం ఉంటుందో వాళ్ళు ఈ కర్మలకు కట్టుబడడు, ఏది చేయాలనుకుంటాడో అది చేస్తాడు. అట్లా జ్ఞానం ఉన్నప్పుడు మనకు ఏది తగినదో దాన్నే చేస్తాడు. ఏ కర్మ అంటే ఆ కర్మ చేసి దాంట్లో ఇరుక్కుపోయి బయటికి రాలేక అవస్థలు అడుగుకు బాధపడుతూ ఉండడు. తనకు ఆనందం కలిగిన కర్మను తనకు ఆనందం కలిగే విధంగా చేసుకోవడం అనేది తెలుసుకుంటాడు జ్ఞానవంతుడు. మరి ఈ జ్ఞానాన్నే సాంఖ్యమన్నం. సాంఖ్యము అంటే సన్యాసము అంటే కర్మలు చేయొద్దా? కానీ కర్మలు చేయడం వల్లనే మరి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు కర్మలు చేయాలి కదండి. కర్మలు చేయకుంటే ఎట్లయితుంది? కర్మలు చేస్తూ మనము వాటిని ఫలితాన్ని ఆశించకుండా చిత్తశుద్ధితో నిశ్చయ బుద్ధితోని లక్ష్య సాధనగా మనం ఒక గమ్యం పెట్టుకొని దానికోసం మనం ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు ఆ కర్మల ఫలితాన్ని ఆశించకుండా చేస్తే, మనకు కోరికలు లేకుండా ఉంటే అప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆ పరమాత్ముడు నారుడు నారాయణుడు ఒకటే అని తెలుసుకుంటారు అన్నమాట. ఇప్పుడు కృష్ణ భగవానుడు చెప్పింది అదే కదా, ఆత్మతత్వమే పరమాత్మతత్వం, ఆత్మ పరమాత్మ అంతే కదా. దే జీవుడు ఎప్పుడు దేవుడి దగ్గరికి పోయి చేరుకోవాలి కదా. మరి చేరుకోవాలి అన్నదే మనము మనసులో పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు హైదరాబాద్కే పోవాలి అన్నది నిశ్చయంగా ఉన్నప్పుడు హైదరాబాద్కే పోతాం మనం. మధ్యలో ఎంతమంది వచ్చి దిగు, మా అటు పో ఇటు పో ఎన్ని చెప్పినా కూడా మనం వినం. అలాగే ఇప్పుడు ఎక్కడో పైలోకం నుంచి వచ్చామా, ఎక్కడి నుంచి వచ్చామో మనం ఇక్కడికి ఈ శరీరంతో వచ్చాము, మళ్ళీ అక్కడికే తిరిగి వెళ్ళాలి అనే ప్రయత్నం చేయాలి. అది జీవుడు చేస్తూ ఉంటాడు లోపల, దానికి తగిన కర్మలు చేయమంటాడు. కానీ మనము ఆ కర్మలను చేయకుండా లౌకికమైన ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న వాటిని చూస్తూ కోరికలు కోరుకుంటూ ఇవి కావాలి, అవి కావాలి, డబ్బు కావాలి, బంగారం కావాలి, అధికారం కావాలి అనుకుంటూ వీటి కోసం ఈ బయటలో పడి ఇవే చేస్తూ ఉంటాం. మనము ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికి వెళ్ళాలనే ప్రయత్నాన్ని ఆ పక్కకు పెట్టేస్తాం. ఆ పెట్టేయడం వల్ల ఏమవుతుంది? మనకు తృప్తి కలుగుతుందా? మరి ఆత్మ తృప్తి ఎప్పుడు చెందుతుంది? ఆత్మ చేయాలనుకున్న పని చేసినప్పుడు నీకు తెలుసు. ఇప్పుడు నేను సామాన్యంగా ఉన్నానండి, నేను ఏదో మిడిల్ క్లాస్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎగ్దమ్ నేను నాకు అంతరిక్షంలో తిరగాలి అని కోరుకున్నది, లేదు ఒక కోటీశ్వరురాలు అయిపోవాలి అనుకుంటా అంటే వెంటనే అయిపోగలమా మనము? అయిపోలేము. కానీ మనకు ఎప్పటికీ అలాంటి కోరికలు ఉంటాయి. అంటే మన స్థాయి, మనం ఉన్న పొజిషన్లో మనం ఎటువంటి కోరికలు కోరుకోవాలో అటువంటి కోరికలను కోరుకొని అవి చేస్తూ మోక్ష సాధన కోసము ధర్మంగా మనము భక్తితో ఆ భగవంతుడి మీద భారం వేసినప్పుడు మనం చేసే ఫలితాలు అన్నీ మనకు సత్ఫలితాలను ఇస్తాయి. మన కర్మలు మళ్ళీ మనకు ఆ దోషాలు అనేవి అంటవు. కానీ మనం కావాలి అనుకున్న కోరికల కోసము ధర్మాన్ని వదిలిపెట్టి ఏ విధంగా అయినా సరే మనం ఆ కోరికలు తీర్చుకోవాలి అనే కాంక్షతోని మనము కర్మలను చేసినప్పుడు ఆ కర్మల వల్ల మనకు సత్ఫలితాలు రాకపోగా పైనుంచి దోషం అంటుకుంటుంది. దోషం అంటే ఏంటిది ఇక్కడ? పాపం. ఆ పాపం వల్ల ఏమవుతుంది మనకు? మళ్ళీ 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 జన్మిస్తూ ఉంటాము. ఆ జన్మలలో కూడా మళ్ళీ ఇంకా ఇప్పుడు ఉన్నది వదిలించుకోవాలి కర్మ ఇప్పుడు, కానీ వదలదు, మళ్ళా అంటుకుంటుంది. బురద అంటించుకొని మళ్ళా పోతాం. అది మనం చేసే పని. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నువ్వు అవన్నీ ఆలోచించకు అర్జున, నువ్వు చేయాలి, నువ్వు ధర్మంగా నీ కర్మ నిర్వర్తించు. నువ్వు యుద్ధం చేయాలి, అది నీ ధర్మము, ఆ కర్మ నువ్వు నిర్వర్తించు. నువ్వు ఫలితాన్ని గురించి ఆలోచించకు, నువ్వు జ్ఞానవంతుడివి కదా, కాబట్టి ఫలితాన్ని వదిలేయి. వదిలేసి నువ్వు ధర్మంగా నువ్వు చేయాల్సిన పని చెయ్యి. వాళ్ళని చంపగలవు, చంపు. కానీ అయ్యో చంపడం పాపము అనే ఆలోచన వచ్చి నువ్వు చేయకపోతే ఏమవుతున్నది? ఇక్కడ నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తలేవు, కర్మ చేస్తలేవు. కర్మ చేయాలి కదా, కర్మ కర్మ చేసినప్పుడే కదా నువ్వు జ్ఞానవంతుడివి అవుతావు. నువ్వు కర్మ చెయ్యట్లేదు కాబట్టి ఇప్పుడు నువ్వు అజ్ఞానంతోని కూరుకుపోయినావు, అందుకని దుఃఖిస్తున్నావు. నీకెప్పటికీ దుఃఖమే ఉంటుంది. నువ్వు ఈ అజ్ఞానంతో ఎన్ని రోజులున్నా అయ్యో ఆ రోజు యుద్ధం చేయకపోతే అనవసరంగా అని జీవితం అంతా ఏడుస్తావు. అంతే కదండి. ఇప్పుడు మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం, ఆ రోజు చేయలేదు, అయ్యో అప్పుడు ఆ రోజు ఇట్లా చేయలేదు, ఈ రోజు అట్లా చేయలేదు అని ఏడుస్తూ ఉంటాం. లేదు అంటే అది కావాలి ఇది కావాలి అని ఏడుస్తాం. ముందు పోయిన దానికోసం ఏడుస్తాము, మళ్ళీ రాని దానికోసం ఏడుస్తాము. ఉన్నదాన్ని చూసి నువ్వు ఏం చేయాలో ఆ పని చెయ్యి, నువ్వు సంతోషంగా ఉండురా బాబు అంటే ఇది వదిలేసి ఉన్నది వదిలేసి ఒకటి ఉంటే ఇంకోటి కావాలి అని ఆశపడడం. ఈ ఉన్నదాంతో తృప్తి చెందే ప్రయత్నం చేయట్లేదు మనుషులు. నిశ్చయ బుద్ధి ఉండాలి. అందుకే మనకు ఏది కావాలన్న ఈ కోరికల వెంప వెంట వెళ్ళినామనుకో మనకి ఎప్పటికీ తృప్తి అనేది కలగదు అని చెప్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా. మరి ఇంకో శ్లోకంతో సాయంత్రం కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.